Happy Ugadi all of you. ఈరోజు నేను ఉగాది సందర్భంగా సేమియా చేశాను, గారెలు కూడా వేస్తున్నాను. ఓకేనా? మీరు ఏం చేశారో కామెంట్ చేయండి ప్లీజ్. ఉగాది పచ్చడి చేయలేదా అనుకోవద్దు, ముందే ఉగాది చట్నీ చేసేసి రెడీ పెట్టాను. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ లేచేసరికి. మనమంతా ఇండియన్స్ కదా, అందుకని జనవరి 1 ఎంత హడావిడిగా సెలబ్రేట్ చేస్తామో ఉగాది కూడా అలాగే చేసుకుంటాం కదా. మరి ఉగాది చట్నీ అయితే నేను షార్ట్స్లో పెట్టాను, వీడియో తీయడం అవ్వలేదు అందుకని. అయితే దానిలో వేప పువ్వు, కొబ్బరి, కొబ్బరి, గసగసాలు, ఉప్పు, కారం, తర్వాత మామిడి ముక్కలు, కొబ్బరి ముక్కలు ఇవన్నీ వేసి చేశాను. చింతపండు రసం చాలా టేస్టీగా వస్తుంది. నాకైతే ఉగాది పచ్చడి చాలా ఇష్టంగా తింటారు మా ఫ్యామిలీ మెంబర్స్. నేను చేసే చట్నీలో వేప పువ్వు దండిగా వేస్తాను, ఎందుకంటే ఈ సీజన్లోనే కదా దొరుకుతుంది మనకి, అందుకని ఎక్కువగానే వేసి చేస్తాను. ఉగాది రోజే కాదు, తర్వాత కూడా చేస్తాను. వేప పువ్వు దొరికినన్ని రోజులు కూడా చేస్తాను నేను. సేమియా అయితే సింపుల్గా చేశాను. ఎలాగంటే పాలు హాఫ్ లీటర్ పాలు పెట్టేసి దానిలో ఒక పావు కిలో సేమియాలు వేసేసి అవి బాగా ఉడికిన తర్వాత పావు కిలో షుగరు, ఒక స్పూను నెయ్యి వేసాను. అంతే, బాగా కుక్ అయిన తర్వాత మూత పెట్టేసి స్టవ్ ఆపేసాను అనమాట. సేమియా రెడీ అయిపోయింది. ఇంకా గారెలు కంప్లీట్ చేయాల్సి ఉందన్నమాట. మీకు తెలుసు కదా, మా ఫ్యామిలీలో గారెలు కొంచెం బాగా ఇష్టంగా తింటారు. అందుకని నేను ఏ పండగ అయినా పుట్టినరోజు అయినా తప్పనిసరిగా నేను గారెలు అయితే వేస్తాను. చాలా క్రిస్పీగా చక్కగా టేస్టీగా ఉంటాయి. ఆయిల్ అస్సలు పట్టకుండా వేస్తానన్నమాట. నేను గారెలు వేసే రెసిపీ కూడా పెట్టాను. మీకు ఎవరికైనా అలాగ ఆయిల్ పీల్చకుండా ఉండే గారెలు కావాలంటే ఆ రెసిపీని చూడండి ఒకసారి నా ఛానల్లో. వీలైతే ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. చాలా బాగా వస్తాయి, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారనమాట. అందుకని తప్పనిసరిగా గారెలు వేస్తాను. తర్వాత సేమియా చేశాను, తర్వాత ఉగాది పచ్చడి చేశాను. ఈరోజు వెజ్ బిర్యాని, తర్వాత పెరుగు చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. ఆ రెసిపీ మీకు పెడతాను ఇప్పుడు. అదైతే కంపల్సరీ కంప్లీట్ వీడియో తీసి పెడతాను, ఓకేనా? అంటే ఉగాది పచ్చడి తీయడానికి మార్నింగ్ మార్నింగు పువ్వు ఒలుచుకోవడం అది ఇది చాలా కష్టమైంది, అంటే చాలా టైం పట్టేసింది. అందుకని ఇంకా హడావిడిలో వీడియో చేయలేకపోయాను అనమాట.
అయితే గారెలు అయితే ఇదివరకు వీడియో చేశాను కదా అని కంప్లీట్గా ఆ ప్రొసీజర్ పెట్టలేదు. ఇదివరకు వీడియో ఉంది కదా మన ఛానల్లో, చూడండి అవసరమైన వాళ్ళు. తర్వాత ఏదైనా ఒక పండగ లేకపోతే పుట్టినరోజు లేకపోతే ఏదైనా ఫంక్షన్ అంటే కంపల్సరీ మనం చేసేదేంటి, కొత్త బట్టలు వేసుకోవడం, మనకి ఇష్టమైన లేకపోతే ఆ రోజులకి ఆ టైంకి సరిపడా పిండి వంటలు చేసుకోవడం, ఇలాంటివే కదా. అంటే దానివల్ల ఉపయోగం ఎవరికి, మనకే కదా. దానివల్ల తప్పనిసరిగా నేనైతే ప్రతి పండక్కి కూడా ఇది ఆ పండగ ఈ పండగ అని ఏం లేకుండా అన్నిటికీ కూడా సెలబ్రేట్ చేసేస్తాను. ఇప్పుడు చూడండి, కొంచెం గ్లాసులో నీళ్ళు తీసుకుని ఆ నీటిలో చెయ్యి ముంచి ఆ తడి చేతితో వేస్తాను అన్నమాట. నేను ఒకే చేతితో వేస్తాను గారెలు, చాలా బాగా వస్తాయి, టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఎందుకు అంటే ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు ఇడ్లీ రవ్వ సపరేట్గా నానబెట్టి వాటిని మనం గారెలు వేసుకోవడానికి ఒక 10 నిమిషాల ముందు వాటిని గ్రైండ్ చేసుకొని, మినపప్పు గ్రైండ్ చేసి మనం పక్కన నానబెట్టి పెట్టుకున్న ఇడ్లీ రవ్వ కూడా బాగా పిండి వేసేసి ఆ రెండింటికి కొంచెం ఉప్పు జీలకర్ర కలిపి గారెలు వేస్తానన్నమాట. ఒకసారి ఇలా చేసి చూడండి మీరు, ఎప్పటికీ మీకు అవే ఇష్టం అవుతాయి. ఎందుకంటే చాలా గుల్లగా వస్తాయి, రుచిగా ఉంటాయి, తర్వాత అందరికీ నచ్చుతాయి ఈ టైప్లో చేసినవి. అదేమిటి గారెలకి ఏమిటి ఇడ్లీ రవ్వ వేయటం ఏంటని మీరు అనుకోవద్దు, ఒకసారి ఇలా ట్రై చేయండి. అంటే ఒక కప్పు మినపప్పు తీసుకుంటే కంపల్సరీ ఒక కప్పు ఇడ్లీ రవ్వ తీసుకుని రెండు కూడా ఒక 2 అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని తర్వాత మినపప్పు గ్రైండ్ చేసుకోవడం మెత్తగా ఆ గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ ఎక్కడ చేసుకున్నా పర్వాలేదు, చేసుకుని ఈ రవ్వ కూడా కలిపేసి చక్కగా గట్టిగా వస్తుంది. అప్పుడు మీరు గారెలు వేసేసుకుంటే సరిపోద్ది. ఓకేనా? ఇప్పుడు మా వారు ఫ్రెష్ అయిపోయి వచ్చారు, ఆయనకి టిఫిన్ పెట్టేస్తున్నాను. సేమియా కూడా వేసేస్తున్నాను చూడండి. ఒక 4 గారెలు కొంచెం సేమియా అయితే సరిపోద్ది. ఓకే, ఇప్పుడు వెజ్ బిర్యానీ కోసం ప్రిపరేషన్ చూద్దాం, సరేనా? మీల్ మేకరు వేడి నీళ్ళల్లో ఉడికిస్తున్నాను. తర్వాత ఆల్రెడీ ఎగ్స్ ఉడికించి పెట్టాను. ఈరోజు వెజ్ బిర్యానీ చేస్తున్నాను చూడండి. ఇది మసాలా రెడీ చేస్తున్నాను. ఎలక్ట్రికల్ కుక్కర్లో చేస్తున్నాను బిర్యానీ. ఎసరు పెడుతున్నాను, 5 కప్స్ పెడుతున్నాను రైసు. 5 కప్స్కి 10 కప్స్ వాటర్ వేసాను అనమాట. ఇది ఎలక్ట్రికల్ కుక్కర్లో పెట్టేస్తాను. తర్వాత చూడండి, ఇక్కడ ఫ్రై చేయడానికి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, మసాలా, బిర్యానీ మసాలాలు అంటే హోల్ గరం మసాలా అనమాట. తర్వాత ఎగ్స్, మీల్ మేకరు, ఇవి ఇక్కడ ఫ్రై చేయడానికి పెట్టాను అనమాట. ఓకే, మార్నింగ్ నేను గారెలు వేసాను, అదే నూనె యూజ్ చేస్తున్నాను ఇప్పుడు బిర్యానీ కోసం కూడా. ఒక గరిట అంటే ఒక లోతు గరిటెడు ఆయిల్ ఇది. దీనిలో కొంచెం నెయ్యి కూడా వేస్తాను అనమాట. కొంచెం నెయ్యి వేసి అప్పుడు మనం ప్రొసీజర్ స్టార్ట్ చేసుకుందాం. ఇదంతా నా ఓన్ స్టైల్ అనమాట. ఒక్క స్పూన్ వేస్తున్నాను. తర్వాత మనం అక్కడ ఎసరు పెట్టాం కదా, దానిలో కూడా కొద్దిగా వేస్తాను నెయ్యి, కొంచెం, ఎక్కువ కాదు. ఇప్పుడు ఇది వేడవుతున్నప్పుడు నేను తీసి పెట్టుకున్న మసాలాలన్నీ వేస్తాను. వన్ బై వన్ అన్నీ కూడా వేయించి మీకు చూపిస్తాను. సో ఆయిల్ కాగింది కదా, ఆయిల్లో నేను కొంచెం పసుపు వేసి ముందు ఎగ్స్ వేయించుకుంటాను. చిటికెడు పసుపు వేసి నేను ఎగ్స్ వేయిస్తాను. ఎగ్స్ వేయించి తీసి పక్కన పెట్టుకుంటాను. మనం పసుపు వేసినప్పుడు ఈ ఎగ్స్ పేలవన్నమాట, అది గుర్తుపెట్టుకోవాలి మనం ఎప్పుడు కూడా. పసుపు ముందే ఎందుకు వేయాలి అని అనుకోకూడదు, ఎందుకంటే ఎగ్స్ బాగా తేలి ఆయిల్ అది బయటికి చెందకుండా ఉండాలంటే పసుపు వేసుకోవాలి కొద్దిగా. ఇది మా ఫ్యామిలీలో బాగా నచ్చుతుంది. అంటే అన్నీ కూడా వెజిటబుల్సే కానీ నేను ఇంకా దీనిలో ఎగ్స్ కూడా వేస్తున్నాను అనమాట. అది ఎగ్ బిర్యానీ అనుకోవచ్చు, లేకపోతే వెజ్ బిర్యాని అని కూడా అనుకోవచ్చు మీరు. ఇది పూర్తిగా వేగించి దీనిలోకి తీసేసుకుందాం. పాలు ఎలాగైతే హోల్సమ్ ఫుడ్, అలాగే ఎగ్స్ కూడా హోల్సమ్ ఫుడ్ అని భావిస్తాను నేను. అందుకే పిల్లలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఎగ్స్ కంపల్సరీ యూజ్ చేయడం బెటరు. వాళ్ళకి డైలీ ఏదో రూపంగా కర్రీలోనో ఆమ్లెట్గానో బాయిల్ చేసో పెట్టడం మంచిదని నా అభిప్రాయం. ఇలా వేగిపోయినాయి కదా, తీసేద్దాం.
ఇప్పుడు అందరూ కూడా వైట్ రైస్ కంటే బిర్యానీలకే ఎక్కువ ఇష్టంగా తినడానికి చూస్తున్నారు కాబట్టి మనం ఏదో ఒక రకమైన బిర్యానీ చేసి పెట్టేయడమే ఇంకా పిల్లలకి బెటర్ అనిపిస్తుంది నాకు. అది వెజ్ బిర్యానీయా లేకపోతే చికెన్ బిర్యానీయా మటన్ బిర్యానీయా ఏమి ఇంకా అనుకోకుండా మొత్తం మనం ఏదో ఒక బిర్యానీ అయితే చేసి పెట్టాలి. ఇప్పుడు వేసేస్తున్నాను మొత్తం మసాలాలన్నీ వేసాను. తర్వాత ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు వేసిన తర్వాత కొంచెం అప్పటికప్పుడు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. నెక్స్ట్ క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి, తర్వాత బాగా కడిగి, అంటే వేడి నీళ్ళల్లో ఒక నిమిషం ఉంచి తర్వాత చన్నీళ్ళల్లో కడిగి పిండి పెట్టుకున్న మీల్ మేకర్ అనమాట. ఇంకా వాటర్ ఉందేమో చూద్దాం. బాగా పిండి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మన ఈ వాటర్ స్క్వీజ్ చేసేయడం వల్ల బిర్యానీలో ఉన్న బిర్యానీ మసాలాల్లో అన్నిటిలో ఉన్న టేస్ట్ వీటికి పడుతుంది అనమాట. అందుకని టేస్టీగా ఉంటాయి. అందుకని సాధ్యమైనంత వాటరు స్క్వీజ్ చేసేయడమే బెటర్. ఇప్పుడు వీటన్నిటిని బాగా వేయించుకుందాం. బిర్యానీ ఆకు పెద్దది అయిపోయింది. ఇప్పుడు దీనిలో మనం ఏం చేద్దామంటే కొంచెం ఉప్పు, కారం అవన్నీ వేద్దాం.
కొంచెం ఉప్పు, కొంచెం కారం, చిటికెడు అంటే చిటికెడు కారం. ఇప్పుడు మనం దీనిలోనే బిర్యానీ మసాలా కూడా వేసుకుందాం. కొంచెం, అంటే 5 కప్స్ కాబట్టి 1.5 కప్పు వేసుకుంటే సరిపోద్ది అనుకుంటున్నాను నేను. 1.5 cup, 1.5 spoon, sorry. Summer కదా, మరీ ఎక్కువ వేసుకున్నా వేడి చేసేస్తారు కాబట్టి మనం కొంచెం తగ్గించే వేసాను నేను. 1.5 స్పూన్ వేసాను బిర్యానీ మసాలా. కారం ఏమో పావు స్పూన్ వేసాను. చూసారు కదా, ఒకే ఒక పచ్చిమిర్చి, ఒకే ఒక ఉల్లిపాయ. నీళ్ళు బాగా మరిగినాయి కదా, మనం ఆల్రెడీ బాగా వేయించి పెట్టుకున్న ఈ మసాలా ఎగ్స్ని ఈ వాటర్లో, మరిగే వాటర్లో వేసేసుకుందాం. వేసేసుకుని జస్ట్ ఇలా తిప్పేసి, ఇలాంటి టైంలో తిప్పొచ్చు, ఎందుకంటే ఎగ్స్కి ఈ గరిటె తగలదు కాబట్టి. రైస్ వేసిన తర్వాత మాత్రం తిప్పకూడదు, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇదే టైంలో వాటర్ సరిపోయింది, వాటర్లో సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. కొంచెం పడుతుంది, రైస్లోకి సరిపోవాలి కాబట్టి మళ్ళీ వేసాను, సరిపడా వేసాను. ఓకేనా? ఇప్పుడు నేను మూత పెట్టేసి ఎసరంతా మరిగే వరకు వెయిట్ చేద్దాం. అప్పుడు ఆల్రెడీ కడిగి పెట్టుకున్న బాస్మతి బియ్యం కానీ మామూలు సోనా బియ్యం కానీ ఏవైనా సరే వేసేసుకోవచ్చు. నేనైతే ఈరోజు బాస్మతితో చేస్తున్నాను. ఇప్పుడు నేను ఇదిగో బాస్మతి రైస్ వేసేసాను. ఇవన్నీ మీల్ మేకరు. ఇవి బాగా మరిగిన తర్వాత వాటర్ ఒక 5 నిమిషాలు మరిగించాను వాటర్ని ఇలా. ఇప్పుడు ఒక 10 నిమిషాలు వీటిని ఇలా వదిలేస్తే చక్కగా బిర్యానీ రెడీ అవుతుంది. ఓకేనా? మనం అవసరమైతే పెరుగు చట్నీతో తినొచ్చు, చికెన్ కర్రీతో తినొచ్చు, లేకపోతే వంకాయ మసాలాతో తినొచ్చు, దేనితోనైనా సరే మనం ఈ బిర్యానీ తినొచ్చు. ఇలా వట్టిగా కూడా టేస్టీగా ఉంటుంది.
ఎగ్ బిర్యానీ are వెజ్ బిర్యాని ఇలా రెడీ అయింది. పెరుగు చట్నీతో ఈరోజు తీసుకుంటున్నాం. ఓకే.